ఇది టైటానిక్ నౌక ప్రయాణ చరిత్ర. టైటానిక్ అనే గొప్ప నౌక ఏప్రిల్ 10, 1912న ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నౌకాశ్రయం నుంచి తన మొదటి ప్రయాణాన్ని ప్రారంభించింది. అదే రోజున ఫ్రాన్స్లోని షెర్బర్గ్, తర్వాత రోజు ఐర్లాండ్లోని క్వీన్స్టౌన్ అనే నగరాల్లో ఆగింది. చివరికి న్యూయార్క్ నగరానికి వెళ్లే ఉద్దేశంతో అట్లాంటిక్ మహాసముద్రం దాటి ప్రయాణం కొనసాగింది. కానీ ఏప్రిల్ 14 రాత్రి ఉదయం 12:20 గంటలకి ఒక భారీ ఐస్బర్గ్ను ఢీకొంది. దాంతో నౌకకు పెద్ద రంధ్రం ఏర్పడింది. వందల మంది ప్రయాణికులతో ఉన్న ఈ నౌక ఏప్రిల్ 15 తెల్లవారుజామున అర్ధరాత్రి 2:20 గంటలకి పూర్తిగా సముద్రంలో మునిగిపోయింది. ఈ ఘోర ఘటనలో సుమారు 1500 మంది మరణించగా, కేవలం 700 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ఇది ప్రపంచ చరిత్రలో అత్యంత దుఃఖకరమైన నౌక ప్రమాదాలలో ఒకటిగా నిలిచింది.